Welcome to Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. Andhra Pradesh budget 2026-27 సంవత్సర ఆర్థిక సంవత్సరానికి గాను పయ్యావుల కేశవ్ గారు ప్రవేశపెట్టినటువంటి దాంట్లో నెక్స్ట్ డీటెయిల్స్ చూసినట్టయితే పార్ట్ 1 డీటెయిల్స్లో ఇందాక చూసాం విద్యకి, వైద్యానికి ఏ విధంగా అందులో ప్రధానంగా ఇంపార్టెన్స్ ఇచ్చారో. సో ఇక్కడ సెకండ్ పార్ట్లో ఇచ్చినటువంటి డీటెయిల్స్ ఇవన్నీ మనం చూసినప్పుడు ముఖ్యంగా స్వర్ణాంధ్రప్రదేశ్ 2047 విజన్ డాక్యుమెంట్కి అనుగుణంగానే ఈ బడ్జెట్ని రూపొందించామని చెప్పి ఆయన మొత్తానికి చెప్పారు. స్పీడ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్సే మా విధానం దీంట్లోని కూడా పయ్యావులు చెప్పడం జరిగింది. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత పెట్టుబడిదారులకు అనుకూల వాతావరణం, రాష్ట్రాన్ని విధ్వంసం నుంచి వికాసం వైపు తీసుకెళ్తున్నటువంటి తీరు ఇవన్నీ ఎక్స్ప్లెయిన్ చేశారు. అలాగే రాయలసీమ రైతుల కలల సాకారం ఈ బడ్జెట్ చేస్తుంది అని చెప్పారు. అలాగే శ్రీకాకుళం యువతకి గుండె నిబ్బరాన్ని ఇస్తుంది, ఆర్థిక పరిపుష్టిని కూడా కల్పిస్తుంది వాళ్ళకి ఉద్యోగాలు క్రియేట్ చేయడం ద్వారా అని. 9 జిల్లాలతో అమరావతి ఆర్థిక ప్రాంతాన్ని ఏర్పాటు చేస్తామని చెప్పి కూడా చెప్పారు. దీంట్లో కేటాయింపులు చూసినట్టయితే ఎంఎస్ఎంఈలకి 3,161 కోట్లు, మౌలిక సదుపాయాలు పెట్టుబడుల శాఖకి 1,283 కోట్లు, ఎన్టీఆర్ భరోసా పెన్షన్స్ కోసం 27,719 కోట్లు, స్త్రీ శక్తి పథకానికి 1,420 కోట్లు, గృహ నిర్మాణ శాఖకి 6,357 కోట్లు, ఎనర్జీ శాఖకి 13,934 కోట్లు, పోలీస్ శాఖకి 3,000 కొత్త వాహనాలు, కొత్త ఏపీ పోలీస్ అకాడమీ ఏర్పాటు కోసం 94 ఎకరాలు, IT శాఖకి 536 కోట్లు, పర్యావరణం అటవీ విజ్ఞాన శాస్త్రం దీనికి 714 కోట్లు, పట్టణాభివృద్ధి శాఖకి 14,539 కోట్లు, హౌసింగ్ 5,451 కోట్లు, పంట బీమా కోసం 250 కోట్లు, మైనార్టీ వర్గాల సంక్షేమానికి 6,090 కోట్లు, ఎస్సీ కాంపోనెంట్ కోసం 20,644 కోట్ల రూపాయలు, బీసీ కాంపోనెంట్ కోసం 51,021 కోట్లు, ఎస్టీ కాంపోనెంట్కి 9,190 కోట్లు, ఏప్రిల్ 1 నుంచి చేనేత కార్మికులకి 200 యూనిట్లు, పవర్ లూమ్ కార్మికులకి 500 యూనిట్ల వరకు ఉచిత విద్యుత్తు. ఇక ఈడబ్ల్యూఎస్ వెల్ఫేర్ కోసం 10,699 కోట్ల రూపాయలు ఇందులో కేటాయింపులు చేశారు. సో ఓవరాల్గా బడ్జెట్ 3,32,000 కోట్లు ఏదైతే ఇచ్చారో దాంట్లో ప్రతిదానికి కూడా చాలా క్లియర్ కట్గా ఒక్కొక్కటి డివైడ్ చేసి చెప్పడం జరిగింది. సో దీంట్లో చూసుకుంటే ఒక పక్కన అమరావతి 9 జిల్లాలతోటి కారిడార్ ఏర్పాటు చేస్తాం ఆర్థికంగా అని చెప్పారు. అట్ the same time ఈ సంక్షేమానికి ఇందులో పెద్దపీట వేయడం జరిగింది. ముఖ్యంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ కంపోనెంట్కి సంబంధించి ఉన్నటువంటి దాంట్లో ఇది బడ్జెట్ highlights. చూద్దాం అసలు ఓవరాల్గా బడ్జెట్ ఎలా ఉంది ఏంటి అనేటువంటి వివరాలు ఫర్దర్గా చూద్దాం. ఇది దీని మీద ఉన్నటువంటి update. For more updates keep watching the Bird Media.